ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో బెంగళూరు జట్టు విజయాలు అలాగే పరాజయాలు ఊహించని విధంగా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. సొంత గడ్డైన బెంగళూరు వేదిక పైన అస్సలు రాణించలేని బెంగళూరు జట్టు ముంబై వేదికగా మాత్రం అదరగొట్టేసింది. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అంటే జట్టు ఇంపార్టెంట్ కాదు, జట్టులో ఉన్న ఆటగాళ్ళు ఇంపార్టెంట్ అని. ఎందుకనంటే ఇక్కడ ఢిల్లీ జట్టులో ఉన్న కేఎల్ రాహుల్ బెంగళూరు జట్టు లోకల్ బాయ్. అందుకనే ఆ పిచ్ ప్రభావాన్ని చాలా చక్కగా అర్థం చేసుకుని ఊహించని విధంగా తొంభై మూడు పరుగులు చేసి ఆ బెంగళూరు జట్టు నడ్డి విరిచాడు. మరొక వైపు ఆశించినంత మేర బెంగళూరు జట్టు ఆటగాళ్లు బ్యాటింగ్ చేయలేని క్రమ క్రమంలోనే ఇప్పుడు ఓటమి పాలవడం జరిగింది. పైగా రజత్ పాటిదార్ కెప్టెన్సీ కూడా అంత గొప్పగా లేదు. జరిగిన విషయం ఏంటి అంటే నిన్న మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. పిచ్ స్లోగా ఉండడంతో ఆఖరి బంతి వరకు కూడా ఉత్కంఠంగా మ్యాచ్ సాగుతుంది అనుకున్నారు, కానీ అది జరగలేదు. అయితే ఇక్కడ ఈ పరిస్థితుల్లో అంటే పదిహేనవ ఓవర్ వేసిన హెజల్వుడ్ చెత్త బౌలింగ్తో ఆర్సీబీ కొంప ముంచాడు. చిరుజల్లులు పడటంతో డక్వర్త్ లూయిస్ వస్తుందేమో అని చెప్పేసి కేఎల్ రాహుల్ అదరగొడితే ఆర్సీబీని గట్టెక్కిస్తాడనుకుని భావించిన హెజల్వుడ్ ఇరవై మూడు పరుగులు ఇచ్చి ఓటమికి కారణమయ్యాడు. ఆ సమయంలో సుయాష్ శర్మతో బౌలింగ్ చేయించకుండా హెజల్వుడ్ను బౌలింగ్కు తీసుకురావడాన్ని కోహ్లీ తప్పుపట్టాడు. ఆ రజత్ పాటిదార్కి కనీస కెప్టెన్సీ రాదా, ఫీల్డ్ సెటప్ చేయటం కూడా తెలీదా అంటూ కోపంతో ఊగిపోతూ ఇక బౌండరీ లైన్ వద్ద దినేష్ కార్తిక్తో మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఉన్నాడు. అయితే హజల్వుడ్ ఒకే ఒక్క ఓవర్ కట్టుదిట్టంగా వేసినా కూడా మరొక రకంగా ఫలితం ఉంటుంది అనే విషయంపై విరాట్ కోహ్లీ రజత్ పాటిదార్ని తిడుతూ అసహనాన్ని వ్యక్తం చేశాడు.